की శ్రీలా గురుదేవ్ की అనంత కోటి వైష్ణవ భక్త బృంద్ की హరే కృష్ణ.
జై. జై. జై.
గురువులకి ఇక్కడ వచ్చిన భక్తులకి అందరికి కూడా నా విన్నపాలు, శుభాకాంక్షలు. హరే కృష్ణ. అందరం వస్తున్నాం, 2వ తారీఖు కాసేపు సత్సంగం వింటున్నాం, పోతున్నాం. అసలు మన కర్తవ్యం ఏంటి? ఇక్కడ రావడానికి కారణం ఏంటి? కర్తవ్యం ఏంటన్న ఎక్కడికి ప్రయాణం? మనందరం కూడా భగవంతుని చేరుకోవడానికి ఈ మార్గాలన్నీ ఉపదేశించబడినాయి. ఈ గురువులందరూ కూడా చెప్పేది ఆ భగవంతుని చేరుకునేదానికి. అయితే దీనిలో కొంతమంది భగవంతుడికి రూపం లేదని, భగవంతుడు నిరాకారుడని కొంతమంది, సాకారుడని కొంతమంది భావిస్తూ ఆ విధమైన పూజలు పురస్కారాలు చేస్తూ ఉంటారు. ఈ నిరాకారవాదులంతా కూడా బ్రహ్మజ్యోతిలో ఉంటారు కొంతకాలం. మరణం తర్వాత బ్రహ్మజ్యోతిలో ఉండి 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 బోరు కొట్టి మళ్ళీ తిరిగి ఇక్కడికే రావడం జరుగుతుంది. సాకారవాదులు భగవంతుడికి రూపం ఉందని ఎవరైతే నిరంతరం భగవంతుని ధ్యానిస్తూ భగవంతుని పూజిస్తూ ఉంటారో మరణానంతరం వాళ్ళు ఆ భగవంతుని చేరుకుంటారు. అయితే మనమందరం కూడా సాకారవాదులు. మరి మనం ఎలాంటి పూజలు చేస్తున్నాం, ఎలాంటి సాధన చేస్తున్నాం? వింటున్నాం, పోతున్నాం, మళ్ళీ ఈ భౌతిక ప్రపంచంలో మాయలోకి వెళ్ళిపోతున్నాం. ఒక 2 గంటలు ఇక్కడ కూర్చుంటున్నాం, 2 గంటలు బయట ఏం జరుగుతుందో మనకేం అర్థం కావట్లేదు, అన్నీ మర్చిపోతున్నాం, ప్రశాంతంగా అన్నీ వింటున్నాం. తిరిగి 2 గంటల తర్వాత మళ్ళీ ఎవరి కార్యాల్లో వాళ్ళు నిమగ్నం అవుతున్నాం. టీవీ చూసేవాళ్ళు టీవీలు, మొబైల్ చూసేవాళ్ళు మొబైళ్ళు, ఈ భౌతిక విషయాల పట్ల ఆసక్తి అయ్యేవాళ్ళు భౌతిక విషయాల పట్ల ఆసక్తి అవుతున్నారు. మరి దీని నుంచి మనం ముందుకు ఏ విధంగా పోవాలి? ఆశ్రమ జీవనానికి అలవాటు పడాలి అందరూ కూడా. ఆశ్రమ విధానం ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ నువ్వు వేరు నేను వేరు అనేది ఏమి ఉండదు, అందరం ఒకటే. ఆ విధానం ఒక ఆశ్రమ వాతావరణంలో ఉంటుంది. బయటకు పోయిన తర్వాత ఏముంటుంది? నీ కులం వేరు, నా కులం వేరు, నీ ధనం వేరు, నా ధనం వేరు, నీ ఐశ్వర్యం వేరు, నా ఐశ్వర్యం వేరు, నీ అందం వేరు, నా అందం వేరు అనే విభేదాలు బయట ఉన్నాయి. కానీ ఆశ్రమ వాతావరణంలో అలాంటి ఏవి కూడా మనకి గుర్తుకు రావు, ఉండవు కూడా.
ఉండవు.
దీన్నే వసుదైక కుటుంబం అంటారు. ఏమంటారు?
వసుదైవ.
అందరి యొక్క చింతన ఒకటే, భగవత్ చింతన. అందరి కోరిక ఒకటే అయినప్పుడు ఇక వ్యత్యాసం ఏ విధంగా ఉంటుంది? మరి ఇలాంటి వాతావరణాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఎలాంటి కృషి చేస్తున్నాం మనం అందరం కూడా? ఇప్పుడు స్కూల్లో పిల్లవాడు ఉన్నాడు, కాసేపు క్లాస్ వింటున్నాడు, వాడు ఇంటికి పోతున్నాడు, వాడి కార్యక్రమం వాడు ఏదో చేస్తున్నాడు. మనం కూడా వస్తున్నాం, వింటున్నాం, పోతున్నాం. అసలు ఎలాంటి సాధన చేస్తున్నాం ఇక్కడ?
భగవన్నామాన్ని రోజు ఎన్నిసార్లు ఉచ్చరిస్తున్నాం? భగవంతుడికి ఎంతసేపు మనం నైవేద్యం పెడుతున్నాము? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తి ప్రయచ్చతి తదహం భక్తి ప్రమితం అశ్నామి ప్రియతాత్మనః. ఎవడైతే ప్రేమతో కొంచెం జలం కానీ, ఒక పత్రం కానీ, ఒక పుష్పం కానీ, ఒక పండు కానీ ఎవరైతే నాకు అర్పిస్తారో వాడు నాకు అత్యంత ప్రియుడు అని చెప్తున్నాడు. ఆ చిన్నది కూడా మనం ఎవరూ చేయట్లా. ఎంతప్పటికి ఇంద్రియ భోగంలో నిమగ్నమయ్యి మాయకు వశులమయ్యి ఈ మాయతో కట్టుబడి ఉన్నాం అనమాట అందరం కూడా. మరి ఈ జ్ఞానాన్ని తెలుసుకొని ఎప్పుడైతే మనం ఆచరణ గురువుల యొక్క దారిలో మనం చక్కగా నడుచుకుంటామో అప్పుడే మనం ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతాం. వినడం, ఆచరించడం రెండు కూడా కావాలి. ఎంతమంది ఆచరిస్తున్నారు? నేను కూడా విన్నాను, నేర్చుకున్నాను, నేనే ఆచరించలేకపోతున్నాను. మిగతా వారి పరిస్థితి చెప్పాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే మాయ అనేది ప్రతి ఒక్కరిని ఆవహిస్తుంది. మనం ఎక్కడున్నాం? మాయాదేవి ఒళ్ళో నిద్రపోతున్నాం అందరం కూడా. మాయలో నుంచి బయటపడే మార్గం ఏంది? ఏ విధంగా బయటపడాలి?
హరినామ.
హరినామం. హరినామం తప్పితే ఇంకొక మార్గం లేదని చెప్తుంది. ఎందుకంటే కలియుగం కాబట్టి.
మాయా
ఎందుకంటే మనం అల్పాయుష్కులు, మందబుద్ధులు, సోమరపోతులు, మిక్కిలి కలహప్రియులు. ఈ వాతావరణాన్ని చూసి నేనే కలహాల పోవాలనిపిస్తుంది. నేను ఎంతో కొంత సాధన చేసిన నా పరిస్థితి అట్లుంటే మిగతా వారి పరిస్థితి ఎట్లుంటుంది? అందులో మనం రోజు చూసే కలహాలకు సంబంధించిన సీరియల్స్ చూస్తున్నాం. ముఖ్యంగా అది మనల్ని ఎంతో ఇబ్బంది పాలు చేస్తుంది. సీరియల్స్ అయితేనేమి, రాజకీయాలు అయితేనేమి, వీటి ప్రభావం రోజు రోజుకి కొత్త కొత్త అన్నీ కూడా మన మీద ప్రభావం చూపిస్తున్నాయి. మరి వాటన్నిటిని తప్పించుకొని వచ్చి మనం భక్తి చేయాలి. అది ఒక్కొక్కడుగా చేయగలుగుతారా? ఎవరు కూడా కలియుగంలో ఒంటరిగా భక్తి చేయలేరు. ఎందుకంటే మనస్సు అల్లకల్లోలంగా ఉంటుందన్నమాట. మనసు నిశ్చలంగా ఉండదు. నువ్వేదన్నా ధ్యానం చేయాలన్నా జపం చేయాలన్నా కూర్చోగా నిన్ను అది అల్లకల్లోలం చేస్తుంటుంది మనసు. ఎందుకంటే మనసు చెప్పినట్టు మనం వింటున్నాం కానీ మనం చెప్పినట్టు మనసు వింటున్నాం. మన మనసుని ఏ విధంగా మనం నియంత్రించాలి? నిరంతర సాధన, ధ్యానం, జపం, సత్సంగం, ప్రవచనం. రోజు భక్తుల సాంగత్యంలో ఉండాలి. ప్రతిరోజు కూడా గురువుల యొక్క సాధువుల యొక్క ప్రవచనాలు వినడం ద్వారా, మరి భాగవతం భగవద్గీతను చదవడం ద్వారా, భగవంతుడికి అర్పించిన ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా, జపం చేయడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా మనల్ని మనం ఉద్ధరించుకోగలుగుతాం. కానీ మరి అవన్నీ ఉన్నాయా అంటే అవన్నీ కూడా దూరంగా ఉన్నాయి మనకి. ఎవరింట్లో వాళ్ళు చేయడం కష్టంగా ఉంది కాబట్టి ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. ఉదయాన్నే రండి, ఆశ్రమంలో పూజ చేస్తే ఒక పావు గంట అరగంట అది అయిపోతుంది. ఇంకొంచెం టైం ఉంటే కాసేపు జపం చేసుకున్న వాళ్ళు జపం చేసుకోండి. అందరూ కూడా దీక్షలు తీసుకున్నట్టున్నారు. అందరికి జపమాలు ఉన్నాయా? అంటే చాలా తక్కువ మంది జపం చేస్తున్నట్టున్నారు. అందరూ చేయట్లా. తీసుకోవడం కంటే కూడా చేయటం ఉత్తమం.
అది మన గురువులకి భగవంతుడికి ఏమి ఇవ్వలేము మనం, ఎందుకంటే మనం నిరాశ్రయులం, మనం అంత శక్తివంతులం కాదు, వాళ్ళకి ఇచ్చేంత స్థాయి మనకు లేదు. కాబట్టి వాళ్ళు ఏమైతే మనం చేయమన్నారో అది చేస్తే వాళ్ళకి ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇదనమాట. మనల్ని మనం ఉద్ధరించుకునే మార్గాలు ఎన్నో ఉన్నాయి, మరి వాటిని ఆచరించకుండా. ఇప్పుడు నా వయసు అంటే జస్ట్ ఒక 40 సంవత్సరాలు అనుకోండి, నేను అనుకుంటా 80 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆచరిద్దాం అనుకుంటా. 80 సంవత్సరాల దాకా ఉంటాం, పదం పదం వ్యర్థి పదం. వెన్నుంటే ఎవడు ఉంటాడు అనమాట, ఎక్కడ ఉండడు. మనం ఎన్ని మృత్యు ఉండదు. మృత్యు ఎప్పుడు కూడా ఇది ఎప్పుడు అడిగేస్తుంది.